హాయ్ అండి, welcome to divine tarot. So ఈ ఇక్కడ ఉన్న వన్ టూ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్ని మీ పర్సన్ని తలుచుకొని, మీకు ఇష్టమైన వ్యక్తిని తలుచుకొని ఈ వన్ టూ త్రీ నెంబర్లో ఒక నెంబర్ని చూస్ చేసుకోండి. వన్ అయితే వన్, మీకు ఏ ఫేవరెట్ అయితే అది, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే. సో చాలా రేర్గా ఉంటాయి కదా వన్ టూ త్రీ. సో మీకు నచ్చిన నెంబర్ లేదా నచ్చిన కలర్, ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సింక్ అయితే అలా. సో ఏదైనా సరే ఈ త్రీ నెంబర్స్లో ఒక నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకుని మీ పర్సన్ని తలుచుకొని, సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకోండి. Okay, one two three in three నెంబర్స్లో ఫస్ట్ అయితే వన్ చూద్దామండి, ఓకేనా? ఇప్పుడు వన్ గురించి చెప్తాను. వన్ని ఎవరైతే చూస్ చేసుకున్నారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ వన్ నెంబర్ని చూస్ చేసుకున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఎవరైతే వన్ చూస్ చేసుకున్నారో మీ పర్సన్ ఎండ్ చేసిన ఒక రిలేషన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి పాస్ట్లో మనీ అనేది హెల్ప్ చేశారండి. ఒకవేళ హెల్ప్ చేసి ఉంటే కనుక ఈ పర్సన్ ఏంటంటే మీ హెల్పింగ్ని, మీ లవ్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ ఎండ్ చేసిన రిలేషన్ని మళ్ళీ వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళలో మార్పు అనేది వస్తుంది, వాళ్ళ మార్పు వచ్చి రాబోతుంది. సో మారుతున్నారు కొంచెం కొంచెం. సో వాళ్ళు ఏంటంటే మీ మీద ప్రేమ అనేది ఉంది. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ హెల్పింగ్ నేచర్, మీరు ఒకవేళ ఫిజికల్గా కూడా ఈ రిలేషన్లో మీరు కనెక్షన్ అయి కనెక్ట్ అయి ఉంటే ఆ ఫిజికల్ ఫీలింగ్ కానీ, మీ హెల్పింగ్ కానీ, మీ మీతో ఉన్న బాండింగ్ ప్రేమ కానీ గుర్తొస్తుందండి వాళ్ళకి, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎండైన రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో వన్ అని పెట్టి ఓకే క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో వన్ని చూస్ చేసుకున్న వాళ్ళకి మీ పర్సన్ అయితే మళ్ళీ రాబోతున్నారండి, రీయూనియన్ ఉంది, ఓకేనా? ఓకే, టూని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని గురించి చెప్తాను. ఓకే, ఎవరైతే టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు. సో మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారండి. సో స్టక్ అయ్యారు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ ఆ పర్సన్ ఒక లేడీ వల్ల ఆగిపోయారండి. అది మీరైనా కావచ్చు, లేదా అంటే మీ వల్ల భయపడి ఉండొచ్చు.
ఒకవేళ మీరు ఫీమేల్ అయితే, సో మీరు ఫీమేల్ అయినా మేల్ అయినా మీకేంటంటే ఆ పర్సన్ మీ మీ లైఫ్లో, మీరు మేల్ అయితే మీ లైఫ్లో ఉన్న ఫీమేల్కి భయపడుతున్నారు, మీరు ఫీమేల్ అయితే మీకే భయపడుతున్నారు, లేదా మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా లేడీ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుంటే వాళ్ళకి భయపడి రాలేకపోతున్నారండి. సో ఈ పర్సన్ ఏంటంటే తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఇది కూడా పాజిటివ్గానే వచ్చింది. సో నేను మీ ముందే కార్డ్స్ తీసాను. సో ఇది కూడా అయితే రావాలని అయితే అనుకున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. త్వరలో మీకు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది రాబోతుంది. స్టిల్ వాళ్ళు ఎందుకు ఆగిపోయారు అంటే ఒక లేడీ వల్ల మీ పర్సన్ మీ గురించి కానీ వస్తే మీరు ఏమైనా తిడతారని, మీరు ఏమైనా అడుగుతారని, మీకు ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుందేమో, కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందేమో, సో ఇలా అనేది భయపడతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఉన్న లేడీకి భయపడతా ఉన్నారు. ఓకేనా? సో ఏదేమైనా మీ పర్సన్ ఒకరి కంట్రోల్లో ఉన్నారు. టూ టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ పర్సన్స్ ఒకరి కంట్రోల్లో ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళు మళ్ళీ రావడానికైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా వస్తారండి. ఓకేనా? టూ వాళ్ళకు కూడా రీయూనియన్ అనేది ఉంది. సో ఎవరైతే త్రీ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ గురించి చూద్దాం. మీ పర్సన్ ఎన్ని త్రీ టైమ్స్ అనుకోండి. యూనివర్స్ త్రీ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? త్రీ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ ఒక రైట్ టైం కోసం చూస్తున్నారండి. ఈ రిలేషన్ని ఎండ్ చేయాలనుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళు గాడ్ని కూడా ప్రేయర్ చేస్తున్నారండి మీ లైఫ్లోకి రావాలని. మీ మధ్య ఉన్న గొడవలు పోయి మళ్ళీ మీ మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి వాళ్ళు రావాలనుకుంటున్నారు. సో ఎందుకంటే మీరు పాస్ట్లో వాళ్ళకి మనీ హెల్ప్ చేస్తున్నారు. సో అది గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీ మధ్య ఒక హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందండి. సో ఆ గొడవలను గుర్తు చేసుకుంటున్నారు. సో ఆ గొడవలు పోయి మళ్ళీ ఏంటంటే మర్చిపోయి మళ్ళీ మీతో ఒకటవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ని ఎండ్ చేయాలనుకోవట్లేదు. సో దేవుడి మీద భారం వేశారు, దేవుడిని తలుచుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా చాలా బాండింగ్ని ఫీల్ అవుతున్నారండి మీతో. సో త్రీ వాళ్ళకు కూడా రీయూనియన్ ఉంది. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. బట్ ఏంటంటే జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం చూస్తున్నారండి. ఓకేనా? మీకు ఫ్యూచర్ ఉంది మీ పర్సన్తో. ఒక త్రీ వాళ్ళకు కూడా రీయూనియన్ ఉందండి, క్లెయిమ్ చేసుకోండి. మీరు ఏ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నారో ఆ నెంబర్ని పక్కన పెట్టి కామెంట్లో సో అది ఆ నెంబర్ చెప్పి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో ముగ్గురు కూడా చాలా అంటే త్రీ నెంబర్స్ వాళ్ళకు కూడా మంచిగా పాజిటివ్గా వచ్చినాయి. సో క్లెయిమ్ చేసుకోండి. Okay, thank you so much. మీకు ఒకవేళ పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much. Subscribe చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much.